పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రార్థించి గెలువాలయ్యా, నీ ప్రార్థనాత్మ మాకు కావాలయ్యా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముందుకొచ్చి స్పాన్సర్ చేసే బిడ్డలతో పాటు కరుణామూర్తి యేసు ప్రభు దగ్గర కరుణ కొరకు అర్థిస్తూ ప్రార్థిస్తాం. అల్లం కరుణ్, ప్రియాంక, ఆన్వి, అవిన్ కుటుంబం కృతజ్ఞతగా మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. జ్ఞానప్రకాష్, యోహాను, జేమ్స్లకు మంచి ఉద్యోగాలు, వివాహ సంబంధాల కొరకు, అగస్టిన్ రాజ్ ఆర్థిక సమస్యల నుండి విడుదల, ఏ సెల్వరాజ్ మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. Saint Antony's Junior College Sangareddy first year and second year విద్యార్థులందరూ ఎగ్జామ్స్ మంచిగా రాసి మంచి ఉత్తీర్ణత సాధించినట్లుగా ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే పెళ్లి వినోద్ కుమార్ లంగ్ క్యాన్సర్తో బాధపడుతూ రేపటి దినం అపోలో ప్రోటోన్ క్యాన్సర్ హాస్పిటల్ చెన్నైలో సర్జరీ జరుగుతుండగా ఆపరేషన్ విజయవంతమగునట్లుగా త్వరగా కోలుకోవాలని సంపూర్ణ స్వస్థత కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నవారు రాజా దెబోరా కుటుంబం. వీరితో పాటు మరి ముఖ్యంగా ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలందరూ మంచిగా ఈ ఎగ్జామ్స్ రాయాలని ప్రార్థిస్తాం. మన ఉద్దేశములను కూడా ప్రభువునకు అర్పించుకుందాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు, ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వజగత్తుకి పెల్లుబికి ప్రవహించినది. జీవఊటయైన దేవా, ఎడతగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్యరక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్యరక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్యరక్తమా, జీవజలమా మిమ్ము నమ్ముచున్నాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవ వరప్రసాదం చేత నిన్న మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమున దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
రోమీయులకు రాసిన లేఖ 5:9లో సిలువ వైపు చూస్తున్నప్పుడు మనకు దేవుడు ఒసగే వాగ్దానంలో ఒకటి, ఆయన రక్తము వలన మనం ఇప్పుడు దేవుని ఎదుట నీతి మంతులం అయితిమి అని పౌలు గారు రాస్తున్నాడు. Romans 5:9 says, because of the blood of Jesus Christ now we are made righteous. రోమీయులకు రాసిన 5:10లో గతమున మనము దేవునికి శత్రువులముగా కానీ ఆయన కుమారుని మరణము ద్వారా మనలను ఆయన తన మిత్రులుగా మార్చుకొనెను. Earlier we were in enmity with God because of sin, but now because of the death of Jesus we became friends of God. రోమీయులకు రాసిన లేఖ 5:10, Romans 5:10. దేవా, ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థించి మేము గెలువాలయ్యా అని భక్తితో పాడుదాం. ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థించి గెలువాలయ్యా.
ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థించి గెలవాలయ్యా.
సిలువ రక్తనీటి ప్రవాహం వీక్షించి,
సిలువ రక్తనీటి ప్రవాహం వీక్షించి
నీతిమంతునిగా నేను మారాలయ్యా.
నీతిమంతునిగా నేను మారాలయ్యా.
ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థించి గెలువాలయ్యా. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
సిలువ మరణం వరకు యేసు ప్రభు విధేయించాడు. కావున ఫిలిప్పీ నా 2వ అధ్యాయం 10 నుంచి మనం చదివితే ఆయనకి దేవుడు అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామమును ఇచ్చాడు. Because Jesus was obedient unto death on the cross, God gave him the name above all name. Gethsemane తోటలో ఆయన ఒక పెద్ద పోరాటమే జరుపుతున్నాడు. మనకు కూడా అలాంటి పోరాటంలో వస్తాయి. చెమట రక్తముగా మారిపోయే స్థితి అది. In Gethsemane he had such a great struggle between spirit and flesh.
ఆయన ప్రార్థించిన ప్రార్థన మనకు అర్థమవుతుంది. పిమ్మట యేసు రాయి వేటు దూరమున్న వెళ్ళి మోకరిల్లి, తండ్రి, నీ చిత్తమైనచో ఈ పాత్రను నా యొద్ద నుండి తొలగింపుము, కానీ నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరునుగాక అని ప్రార్థించెను. It is seen in this prayer, Luke 22:41, లూకా 22:41. Jesus went little further and knelt down and cried to the Father, saying, "Father, if possible, take away this cup from me, yet not my will, but thy will be done." ఈ తపస్కాలంలో మనం కూడా ప్రార్థన చేస్తాం, మా జీవిత కాలమంతా నీ చిత్తమే నెరవేరునుగాక.
ఆమేన్.
భక్తితో ప్రార్థనతో పాడుదాం. గెత్సెమనేలో నీవు ప్రార్థించినట్లు,
గెత్సెమనేలో నీవు ప్రార్థించినట్లు,
తండ్రి చిత్తం తెలుసుకొన ప్రార్థించాలి.
తండ్రి చిత్తం తెలుసుకొన ప్రార్థించాలి.
ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థించి గెలువాలయ్యా. మీకు మీ పిల్లలకు అన్ని వేళలో దేవుని చిత్తం మాత్రమే జరగాలని గుర్తులో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను
దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును
మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను ఆత్మను దైవత్వమును మా పాపముల పరిహారార్థము సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
సైతానుని వెడ్లగొట్టాలంటే ప్రభు పలుకుతున్న మాట, ఇట్టి దానిని ప్రార్థనతోనూ ఉపవాసముతోను తప్ప మరి ఏ విధముగా వెళ్ళగొట్ట శక్యము కాదు అని యేసు ప్రభు పలికెను. మత్తయి సువార్త 17:21, Matthew 17:21. If you are to win over, conquer Satan, cast out Satan, it is not possible except by prayer and fasting. Jesus says like that. మనం కూడా ఈరోజు ప్రార్థనతో పాడబోతున్నాం. ఉపవాసించి శరీరాన్ని అర్పించి ఆత్మలో నేను జీవించాలి. యేసు ప్రభు గెత్సెమనితో నికోదేముతో మాట్లాడిన మాట, నీవు మళ్ళీ జన్మించిననే తప్ప, ఆత్మలో జన్మించిననే తప్ప పరలోకం చేరలేవు అన్నాడు. God spoke to Nicodemus and said, unless you are born of the Spirit, you cannot enter into the kingdom of God. ప్రార్థనతో పాడదాం. ఉపవసించి శరీరాన్ని అర్పించి ఆత్మలో జీవించే వరం ఈ 40 దినములలో ఉపవాస ప్రార్థన ద్వారా మనకు లభించునుగాక.
ఆమేన్.
ప్రార్థిస్తూ పాడదాం. ఉపవసించి శరీరాన్ని అర్పించి,
ఉపవసించి శరీరాన్ని అర్పించి,
ఆత్మలోనే నే జన్మించాలయ్యా,
ఆత్మలోనే నే జన్మించాలయ్యా.
ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థించి గెలువాలయ్యా. అందరి ఉపవాస ప్రార్థనలో ఆత్మతో నింపబడాలని ప్రభుని ప్రార్థిద్దాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పితా,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
జూబిలీ సిలువ వైపు చూస్తూ ఆయన రెక్కల క్రింద దేవుడు మనలందరినీ భద్రంగా కాపాడాలని ప్రభుని ప్రార్థిస్తాం. Let us look unto the Jubilee cross and pray for special protection through this prayer. యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
నీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
నీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప
భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి.
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్కు కేంద్రమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్య కేంద్రమును DMI 24/7 గ్రూపును
DMI 24/7 గ్రూపును
డివైన్ వర్డ్ ఫ్యామిలీ మెంబర్స్ ను
డివైన్ వర్డ్ ఫ్యామిలీ మెంబర్స్ ను
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో
ఇది వారి జీవితంలో సంతోషముగాను
సంతోషముగాను మరణములో నమ్మకముగాను
మరణములో నమ్మకముగాను మరి సదాకాలమున
మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina, ప్రత్యేకమైన ప్రకటన దయచేసి గమనించండి.
Pray for us.
తెలుగు వడకం వచ్చే సోమవారం నుండి ప్రారంభిస్తుండగా తెలుగు వడకానికి ఎవరెవరైతే రూమ్స్ బుక్ చేసుకున్నారో వారందరికీ ప్రత్యేకమైనటువంటి మనవి. ఒక్కవేళ మీరు రావటానికి వీలు లేకపోతే దానిని క్యాన్సిల్ చేసుకోవాలంటే దయచేసి ఆ రోజు వరకు వెయిట్ చేయకుండా పెద్ద లైన్లో ప్రజలు వేచి ఉన్న రూమ్స్ కోసం దయచేసి క్యాన్సిల్ చేసే వాళ్ళు ఈ రోజే ఈ ప్రోగ్రాం అయిన వెంటనే దయచేసి ఫోన్ చేసి క్యాన్సిల్ చేసే వాళ్ళు క్యాన్సిల్ చేసుకోండి. చాలామందికి మరి స్థలం లేకుండా బాధపడుతున్నారు. కావున ఈ విషయంలో శ్రద్ధ వహించాలని మనవి చేస్తున్నాను. Those who already book the rooms for the Telugu retreat and those who cannot make it and you want to cancel, kindly do that today itself, because there are many people waiting for the rooms. Kindly note this as a special announcement. Philippi 2:10లో ఇంతకు ముందు చదివాను. పరలోక భూలోక పాతాళములందలి సమస్త జీవులు యేసుక్రీస్తు నామమునకు మోకాలు వంగి వినతులు కావలేను. Every knee shall bow, every tongue shall confess, all the creatures and say Jesus is Lord. Philippians 2:10. నిర్గమకాండం 17:11లో మోషే చేతులెత్తినప్పుడు యుద్ధములు ఇజ్రాయేలులు పైచేయిగా ఉండిరి. మనం కూడా చేతులెత్తగా మీరు మీ కుటుంబం అంతా ఎల్లప్పుడూ పై చేయిగా ఉందురుగాక.
ఆమేన్.
ఆమేన్.
Exodus 17:11, when Moses lifted up his hands and started praying, Israelites always won, they prevailed. మనం కూడా ఈరోజు ప్రార్థిస్తాం. మోకరించి కలిసి చేసే ప్రార్థన, నశించిపోయే ఆత్మల కోసం నేను ఒక కాపరిలాగా మారాలని భక్తితో పాడదాం.
ఆమేన్.
మోకాలు వంగి ప్రార్థించాలయ్యా,
మోకాలు వంగి ప్రార్థించాలయ్యా,
నశించే ఆత్మలకై విలపించాలయ్యా,
నశించే ఆత్మలకై విలపించాలయ్యా.
ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థించి గెలువాలయ్యా. మీరు మోకరించినప్పుడల్లా సైతానుడు మీకు మోకాళ్ళ క్రింద నలిగిపోవునుగాక.
ఆమేన్.
ఆ ప్రార్థన మనకు నేర్పమని ప్రభుని ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను మోకరించి ఏడుస్తున్న ప్రజల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను నీ చిత్తమును తెలుసుకోవాలని వేచి ఉన్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను DMI 24/7 group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను పరీక్షలు రాస్తున్న రాసిన బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను తెలుగొడకానికి రాబోతున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను చెన్నై పట్టణంలో జరగబోయే కార్యక్రమాల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను రోజు ఫోన్ కాల్స్ ద్వారా, లైవ్ చాట్ ద్వారా ప్రార్థన అడుగుతున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను దీక్షా సిలువ తీసుకున్న అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను దీక్షాపరులందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను DMI 24/7 మరియు డివైన్ ఫ్యామిలీ అందరి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
దయచేసి ఇప్పుడు చెప్పే ప్రకటనలు దీక్షాపరులందరికీ తెలియచేయండి. ఈ నెలలో తపస్సు కాల ఒకే ఒక వడకం సోమవారం సాయంత్రం నుంచి ప్రారంభమై శుక్రవారం సాయంత్రం అయిపోతుంది. దీక్ష తీసుకున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ గురువులకు తెలియచేస్తూ వ్యక్తిగతంగా నేను ఆహ్వానించినట్టు వాళ్ళకు ప్రత్యేకంగా ఇక్కడ జరుగుతున్న తపస్సుకాల వడకానికి ఆహ్వానించండి. 17th evening to 21st evening is the only retreat during the Lent in Telugu. So convey this message to all those who took Diksha and also those who are waiting for a retreat. చివరి గుర్తు యెహెజ్కేలు 22:30. నేను గోడ కట్టువారును గోడ పడిపోయిన తావున కావలి ఉండి నా కోపాగ్ని నుండి దేశమును రక్షించువారును ఎవరైనా ఉన్నారని పరిశీలించి చూచుతున్నాను, కానీ ఎవరునూ కనిపించలేదు అని ప్రభు ఏడుస్తున్నాడు.
The Lord is telling, I am looking for the person who can stand as a bridge between heaven and earth and build the wall that is broken. But I don't find anybody to save the nation. Ezekiel 22:30. నన్ను వాడుకో దేవాని జూబిలీ సులువు వైపు చూస్తూ ఈరోజు మరొకసారి 8వ రోజున ఈ ప్రార్థన ద్వారా జూబిలీ సందర్భంగా ప్రత్యేక దీవెనలు మనందరికీ కలుగునుగాక.
ఆమేన్.
భక్తితో పాడి, ఇది తమిళం పాట, ఫాదర్ బెర్క్మాన్స్ గారిని పాడిన పాటనే ఈ రోజుల్లో ఎక్కువగా పాడుతున్నాం 3 రోజులుగా. ఫాదర్ గారిని తన పరిచర్యను కూడా దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
జెబావి ఊற்றுమయ్యా, జెబికనుం జెబికనుమే. పరలోక భూలోకం మధ్యలో నేను,
పరలోక భూలోకం మధ్యలో నేను
మధ్యస్థ ప్రార్థన చేయాలయ్యా,
మధ్యస్థ ప్రార్థన చేయాలయ్యా.
ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థించి గెలువాలయ్యా. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును
సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
ఇర్మియా, లూకా, మరియ తెరెసా, మీ అందరినీ దేవుడి పేరు పెట్టి పిలిచి మరియ తెరెసా జీవితంలో నీకు ఉన్నటువంటి ఒక రోగము నుండి నిన్ను విడుదల చేస్తూ ఉన్నాడు. అలాగే అనేక మంది ఈరోజు ఆ వ్యాధి ఉంటుందో ఈ వ్యాధి ఉంటుందనే అనుమానంతో, భయంతో రోజు రోజు మీరు వణికిపోతున్నారు. ఆ అనుమానపు సైతాను నుండి అనేక మందిని ఈరోజు విడుదల చేస్తూ ఉన్నాడు.
ఆమేన్.
చర్మ వ్యాధితో బాధపడుతూ అలాగే డ్యూటీకి వెళుతున్న ఒక వ్యక్తిని బట్టలు వేసుకున్నప్పుడు తీసినప్పుడు భయంకరంగా అది దురద, ఆ బాధ నుండి ఒక వ్యక్తిని దేవుడు విడుదల చేస్తూ ఉన్నాడు. తల వంచి యేసు సిలువ, జూబిలీ సిలువ దీవెనలు, ప్రత్యేక ఆశీర్వాదముల కొరకై ప్రార్థిస్తాం. Let's all bow down to receive from the Jubilee cross a special blessing. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ ఈ జూబిలీ సిలువ ద్వారా మీరు ఎదురు చూస్తున్న కార్యములు చేసి దీవించునుగాక.
ఆమేన్.
Through this Jubilee cross, may the Lord provide you all that you are needing as an intention. In the name of the Father, and of the Son, and of the Holy Spirit.
ఆమేన్.
ప్రార్థనాత్మ పోయుమయ్యా, ప్రార్థనతో మేము గెలువాలయ్యా. God bless.